పొద్దున్న వాష్రూమ్ వాడుకుందాం అని వెళ్తే ఎవడో కేజీ కక్కాడు బ్రో షింకులో. ఇంకోసారి మీరు కొంపలో బర్త్డే పార్టీలు గిడ్డే పార్టీలు పెంట పెట్టకండి బ్రో. బర్త్డే పార్టీ పేరుతో పెంట చేస్తున్నారు కొంపంతా. అసలు ఏమని చెప్పి తీసుకొచ్చా బ్రో మీ ఫ్రెండ్స్ ని? బర్త్డే పార్టీ చిన్న కేక్ కట్ చేసుకుంటాం బ్రో అన్న. ఏంది కేక్ కట్ చేస్తారా మీరు? కేక్ కటింగ్ తప్ప మిగతా పెంట అంతా జరిగింది కదా కొంపంతా. ఫ్రెండ్స్ ని తెస్తా అన్నావు, వాళ్ళు ఫ్రెండ్స్ లాగా ఉన్నారా? మినీ పార్టీ దండుపాలెం గ్యాంగ్ లా ఉన్నారు బ్రో. ఏంది బ్రో వాళ్ళు నువ్వు ఫ్రెండ్స్ అన్న మాకు ఈసారి నుంచి బ్రో మా దండుపాలెం గ్యాంగ్ వస్తుంది, మేము ఇక్కడ దండుపాలెం గ్యాంగ్ పెంట అంతా చేస్తాము అని చెప్పి ముందే చెప్తే నీకు బయట ఎక్కడో చోట తగలబెడతాం. నాకెందుకు ఇద్దరిద్దరం ప్లీజ్ నేను నన్ను మింగుతారు. అయినా డీజే కావాలంటే పబ్కి వెళ్ళొచ్చు కదా బ్రో, ఎందుకు బ్రో అంత పీనేస్తాను? ఆ కొంపలో ఇక్కడ కొట్టి ఎగిరి కింద ఆడు పోలీసులు ఫోన్ చేశాడు. ఎవడో కాదు ఆ బట్టే బాస్ గాడు, నువ్వు తిరుగుతావే వాడిని పార్టీ పిల్లలు అని చెప్పి నీ మాడే కంప్లైంట్ ఇచ్చి పడదు బ్రో. అంత కడుపు అంటే బ్రో వాడు అర్థం చేసుకోవచ్చుగా, మన పార్టీలో అర్థం చేసుకోవచ్చుగా. మనం తెల్లం ఇలా కాము కూర్చోవడానికి ఎవరు కూర్చోరని తెలుసుగా, వాడికి అంత కడుపు అంటే ఎందుకు చేతనాయాలు. నాకు ఇదంతా ఏం లేదు కానీ ఎవడో ఒకడు మాత్రం ఉన్నాడు బ్రో, వాడు ప్రేమను తెలియపరచుకోవడానికి గోడ మీద లవ్ you Lavanya అని కేక్ తో రాసిల్లాడు బ్రో. ఎవడు బ్రో వాడు? ఏంటి ఇంకా లీజ్ ఓనర్లు ఏం పట్టించుకోరా కొంప అనుకున్నారా లేదంటే ఏమైనా ఆర్టిస్ట్ అనుకున్నారా? గోడ మీద లవ్ you Lavanya అని రాసేది బ్రో. ఏమో ఒక్కడికి బుద్ధి జ్ఞానం లేదు. సరే పార్టీ అయిపోయింది, అంతా అయిపోయింది. సరే పొద్దున్న వాష్రూమ్ వాడుకుందాం అని వెళ్తే ఎవడో కేజీ కక్కాడు బ్రో షింక్ లో. ఏంది కేజీయా? వామ్మో ఎంత ఉంది. మళ్ళీ మళ్ళీ కేజీయా నువ్వు ఎలా కొలిచావు బ్రో అంటావు. ఏమ్మా అది కొలవక్కర్లేదు, ఎంత ఉంది బ్రో, శుద్ధలాగా ఎంత ఉంది, అంత చీప్ అన్నా. ఈ అమ్మ కొంపలో పార్టీ ఆర్గనైజ్ చేయడమే బొక్క అనుకుంటే వాడెవడో డాలర్ ట్రీలో చెప్పులు తీసుకొచ్చి నా జార్డన్ చెప్పులు దగ్గర. ఏంది ఇది బ్రో? వాడు అడుగు బుర్ర తీసింది ఏంటి కొంపంతా గులాములు చెల్లినాడు బ్రో. వినాయక చవితి నిమజ్జనం జరుగుతుంది అనుకుంటున్నాడు ఏంటి? వాడి బర్త్డే అని తెలియదా? వాడు ఏ పార్టీకి వస్తున్నాడో కూడా తెలియకుండా వాడు గులాం ప్యాకెట్లు తీసుకొని వచ్చాడు చేతులు. వాడిని ఏమనాలి బ్రో? వాడిని పొరపాటును కూడా మీరు ఫ్రెండ్స్ అని మాత్రం అనకండి బ్రో. వాడితో పాటు మిమ్మల్ని కూడా ఉరి తీస్తా బ్రో. ఫస్ట్ ఆ గులాములు జల్లినోడు మాత్రం ఆ కొంపకు రాని మాకు బ్రో. ఏంటది? మీలల్లో బర్త్డే పార్టీస్ ఎలా జరుగుతాయి కింద కమెంట్ చేయండి. Like, share and follow for more. నేను మీ bhupi vlogs.